ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా భారీగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ కాసు మహేష్ రెడ్డి చేసిన అరాచకాలను, ఇటువంటి అరాచక పాలనను ప్రజలు ఖండించాలని, వైసీపీ యొక్క పాలనకు స్వస్తి చెప్పాలని, తమ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జంగా కృష్ణమూర్తి, చల్లగుండ్ల శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హైదరాబాద్ గచ్చిబౌలిలో 1000 కోట్లతోని అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్. చెప్పాలి, నీ వైసీపీ కార్యకర్తలకి ఎప్పుడన్నా పేదవాళ్ళకి పెళ్ళైనా లేకపోతే ఎవరైనా చనిపోయినా 10,000 రూపాయలు కూడా సహాయం చేయని నువ్వు మరలా ఎమ్మెల్యేగా ఓట్లు అడిగే హక్కు నీకు ఎక్కడిదని అడుగుతున్నావు. అందుకే ఆయన ఒకడు అంటాడు, యరపతినేని శ్రీనివాసరావు తొడగొడతాడు, మేసం మెలేస్తాడు అంటాడు.
నాకు మేసం ఉంది, నాకు రోషం ఉంది. నేను తొడగొడితే నీకేంటి నష్టం? నేను మేసం తిప్పితే నీకేంటి నష్టం? నువ్వు కూడా మేసం తిప్పొచ్చు కదా. ఏంటి వినపట్లేదు? వినపట్లేదు లేవా? మరి ఆయనకి మీసాల దయకొట్టి నేనే పెంచాలా? అందుకే నేను చెప్తున్నాను, ఇది పల్నాడు. నీకు పల్నాడు చరిత్ర తెలియదు మిస్టర్ కాసు మహేష్ రెడ్డి, గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఏ ఎన్నికలు వచ్చే ఎన్నికలు మే 13 తారీఖు జరగబోయే ఎన్నికలు కాసు మహేష్ రెడ్డి అహంకారానికి గురజాల ఆత్మగౌరవానికి మధ్య పోటీ అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మనం ఆర్డీఓ ఆఫీస్ తెచ్చాం. రేపు గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా కూడా తీసుకొస్తున్నాం. లెఫ్ట్ ఇరిగేషన్స్ కూడా తీసుకొస్తాం. ఇటు తంగడ కానీ, ముత్యాలంపాడు కానీ, సారంగపల్లి అగ్రహారం కానీ, అటువైపు చూస్తే చెన్నాయిపాలెం, వేమవరం, కొత్తపాలెం, పిల్లుట్ల ఇవన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్స్ కానీ మనం తీసుకొస్తాం. రోడ్లు ఇంతవరకు 5 సంవత్సరాలు మార్కెట్ యార్డ్ నుంచి రోడ్లు కూడా వేయలేదు.